ఇది Gannavaram తెలుగుదేశం కోట. జగన్ అన్యాయం చేసినా జనం అన్యాయం చేయరని బలంగా నమ్ముతున్నా. నియోజకవర్గ ప్రజలు నన్ను అసెంబ్లీకి పంపుతారన్న ధైర్యంతో తెలుగుదేశంలో జారకముందే నేను జగన్మోహన్ రెడ్డి గారికి సవాల్ చేశాను, నేను అసెంబ్లీకి వచ్చి కలుస్తాను.
మీరు అధికార పార్టీలో ఉండగా మీకు ఎదురైన సవాళ్ళు ఏంటి?
నన్ను అత్యంత అవమానకరంగా Gannavaram నుంచి పంపించారు. దానికి thanks to C M. చాలా అవమానాలు మోసి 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 ఇక చాలు అనుకున్నాను.
తొంభై నుంచి వంద కోట్ల దాకా ఖర్చు పెట్టుకున్న Yarlagadda Venkatrao గారిని ఈ విధంగా ఆయన అంత సేవ చేస్తే పార్టీకి ఇంత అన్యాయం చేయడం అనేది మాత్రం కరెక్ట్ కాదు జగన్ అని చెప్పేసి.
అటు డౌట్ ఏముంది, Gannavaramలో ఏ గడపడినా చెప్తారు. Gannavaram ప్రజల్లో వైసీపీ శ్రేణులు నాతో ఉన్నారు. దాదాపు నలభై గ్రామాల్లో వైసీపీ నేను ఖాళీ చేశా.
తెలుగుదేశం సైనికుడన్నా యార్లగడ్డన్నా, Gannavaram ప్రజలందరికీ తను అండా దండన్నా.
పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ కానీ జన సైనికులు కానీ వాళ్ళతో మీకు ఎలా ఉంది సత్సంబంధాలు? అదేవిధంగా ఈ సేవా కార్యక్రమాలు వాళ్ళకు కూడా ఏమన్నా అందజేస్తున్నారా?
జన సైనికులు ఎవరన్నా నా దృష్టికి తీసుకొచ్చి మేము ఇబ్బందుల్లో ఉన్నామంటే అది సార్ నేను వాళ్ళకు కూడా చేశాను.
సాయం అంటే కాయంగా ఆదుకుంటాడే.
వైసీపీ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని ఏకైక ఉద్దేశంతో పనిచేస్తున్న పవన్ కళ్యాణ్కి మరోసారి హెడ్సప్ చెప్తున్నా.
కొర్ర కొర్ర మీసాలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓ.
అసలు Gannavaramలో టికెట్ కావచ్చు, కొడాలి నాని గారే తీసుకొచ్చి చేయించారని.
తనకి నేను అన్నం పెడితే నాకు సున్నం పెట్టాడు. ఏముంటుంది అతనిది?
ఓకే,
పవర్ అండి, అంత పవర్ is power. ఆ పవర్ నాకు వస్తే చూపిస్తా వాడు.
చంద్రబాబు నాయుడు గారు ప్రతిజ్ఞ చేశారు కదా, నేను మరలా అసెంబ్లీలో అడుగు పెడితే ముఖ్యమంత్రి గారిని అడుగు పెడతాను. దానికల్లా ప్రధాన కారణం ఏంటంటారు?
ఒక శాసనసభలో ఈ దౌర్భాగ్యులు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి సభలో ఉండి మై సభను రిపీట్ చేశారు. మరి ఇది అఘోరం కాదా? ఇది గౌరవ సభ, ఇది కౌరవ సభ, ముమ్మాటికి కౌరవ సభ.
మీరు ఈ నిరుద్యోగ యువత వాళ్ళకి మీరు ఎటువంటి భరోసా ఇవ్వబోతున్నారు?
Gannavaram నియోజకవర్గం మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా, Gannavaram నియోజకవర్గాన్ని నెంబర్ వన్ స్థానంలో పెడతా, IT పరిశ్రమ కూడా ఒకటన్నా తీసుకొస్తా, ఎంఎన్సీ కంపెనీ.
సో Gannavaram నియోజకవర్గంలో మామూలుగా రెండు సార్లు కంటే గెలిచిన నాయకులు లేరు. మరి అటువంటి సెంటిమెంటు ఏమాత్రం వర్కౌట్ అవుతుంది?
చంద్రబాబు నాయుడు గారి కన్నీళ్ళకు కారణమైన ఈ సీట్ని, భువన భువనమ్మ వేదనకు కారణమైన ఈ సీట్ని, ఈ భావోద్వేగాలను మోస్తున్న ఎట్టి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గాన్ని భువనమ్మ గిఫ్ట్గా ఇచ్చి తీరతారు. వైసీపీ శ్రేణుల్లో కూడా చాలామంది నాకు ఓటేస్తాకు రెడీగా ఉన్నారు.
ఓ.
వీళ్ళందరి మద్దతుతో Gannavaramలో తెలుగుదేశం ఎగరేయటం ఖాయం, ఖాయం, ఖాయం.
జై యార్లగడ్డ, జై జై యార్లగడ్డ, జై యార్లగడ్డ, జై హో యార్లగడ్డ.